ఆ గ్రామ పొలిమేరలో పచ్చటి చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో కొండపైన స్వయంభుగా వెలిసిన శ్రీగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి విచ్చేసే వారికి చుట్టూ ఉన్న పచ్చదనం, గ్రామ అందాలు కట్టిపడేస్తాయి. ఆధ్యాత్మికతకు నెలవైన శ్రీగిరి క్షేత్రం శ్రీ లక్ష్మీ సమేత నృసింహస్వామివారు గృహంతవాసిగా కొలువుదీరినారు. స్వామివారు స్వయంభుగా వెలిసినట్లుగా స్వామివారి పాదముద్రలు స్పష్టంగా కనిపిస్తాయి. స్వయంభుగా లక్ష్మీ అమ్మవారితో సతీ సమేతంగా వెలిసిన శ్రీగిరి క్షేత్రంపై S six news ప్రత్యేక కథనం. నవనరసింహస్వామి అవతారంలో తొమ్మిది ప్రాంతాల్లో వెలిసినటువంటి వాటిలో శ్రీగిరి క్షేత్రం ఒకటి. శ్రీగిరి క్షేత్రంపై నరసింహస్వామి అవతారంగా స్వామివారు అవతరించారు. siddipet జిల్లా గజ్వేల్ మండలంలోని శ్రీగిరిపల్లి గ్రామంలో స్వామివారు కొలువుదీరినారు. చుట్టూ పచ్చటి పొలాల మధ్య ఎత్తైన కొండపై భాగ్యనగరానికి యాభై కిలోమీటర్ల దూరంలో స్వయంభువుగా వెలిసిన శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామి. ఈ క్షేత్రం యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. యాదగిరి, నాచగిరి మధ్యలో శ్రీగిరి, ఈ మూడు క్షేత్రాలు ఒకే రేఖపైన ఉన్నట్లుగా కనిపిస్తాయి. గతంలో చూసుకున్నట్లయితే ఇక్కడ స్వామివారు గృహాంతవాసి అనేటువంటి నామానికి తగ్గట్టుగానే స్వామివారు గృహలోనే ఉండేటువంటి వారు. ఆ గృహను కాస్త భక్తులు వాళ్ళ యొక్క కోరికలు నెరవేరిన కొద్దీ వాళ్లే ముందుకు వచ్చి ధనాన్ని వెచ్చించి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారికి ఇంత సుందరంగా గుడిని నిర్మాణం చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇందులో ఒక భక్తుడు ఆంజనేయ స్వామి గుడి, ఒక భక్తుడు ధ్వజస్తంభము, కొందరు భక్తులు నవగ్రహాలు ఆలయాలు ఈ రకంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా ఈ యొక్క క్షేత్రమంతా కూడా ప్రస్తుతం మనం చూస్తున్నట్టుగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడిందని చెప్పుకోవచ్చు.
సింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చిక జలాగ్నిభుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. మాది శ్రీగిరిపల్లి గ్రామము. నా పేరు వెంకటనరసింహ శర్మ. ఈ శ్రీగిరిపల్లి గ్రామంలో శ్రీగిరి అనేటువంటి క్షేత్రంపై లక్ష్మీనరసింహస్వామి వారు స్వయంభూగా చాలా సంవత్సరాల క్రితం నుంచి వెలిసి ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క క్షేత్ర ప్రాధాన్యత చాలా ఉంది. గతంలో చూసుకున్నట్టయితే ఈ స్వామివారు గుహావాసినే నమః అనేటువంటి నామానికి తగ్గట్టుగానే స్వామివారు గుహలోనే ఉండేటువంటి వారు. ఆ గుహను కాస్త భక్తులు వాళ్ళ యొక్క కోరికలు నెరవేరినా కొద్దీ వాళ్లే కొంత ముందుకు రావడము, ధనాన్ని వెచ్చించి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారికి ఇంత సుందరంగా ఆలయాన్ని నిర్మాణం చేయడం అనేటువంటిది జరిగింది. దాంతోపాటుగా ఒక భక్తుడు ఆంజనేయ స్వామి గుడి, ఒక భక్తుడు ధ్వజస్తంభము, కొందరు భక్తులు నవగ్రహాల ఆలయాలు ఈ రకంగా ఏర్పాటు చేసుకోవడము. దీని ద్వారా ఈ యొక్క క్షేత్రమంతా కూడా ప్రస్తుతం మనం చూస్తున్నట్టుగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ స్వామివారి క్షేత్రానికి పురాణ పురాతన కాలం నుంచి కూడా ఎంతో ప్రాధాన్యత ఉన్నది. మా యొక్క తరతరాలుగా స్వామివారిని మేము సేవించుకుంటూ ఉన్నాం.
స్వామివారికి ప్రతి సంవత్సరం పాల్గొన్న బహుళ దశమి రోజున వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా త్రిరాత్రోత్సవంలో భాగంగా స్వామివారికి కళ్యాణ్ ఉత్సవం జరుపుతారు. అదేవిధంగా స్వామివారికి వైశాఖ శుద్ధ చతుర్దశి వృషభ జయంతి రోజున వైభవంగా జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటుగా కార్తీక బహుళ సప్తమి ఆంజనేయ స్వామి శివ పంచాయతీ నవగ్రహాల వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మాసంలో ఒకరోజు మాస కళ్యాణోత్సవం నిర్వహించడం జరుగుతుంది. క్షేత్రానికి పురాతన కాలం నుంచి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. మా యొక్క తరతరాలుగా స్వామివారిని మేము సేవించుకుంటూ ఉన్నాం. ఆ స్వామివారు మాకు సంతానం లేని వారికి సంతానము, వివాహం కాని వారికి వివాహము, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, ఏ కోరిక కోరినా స్వామివారు అనుగ్రహాన్ని ఇస్తున్నారని అక్కడికి వచ్చే భక్తులు చెప్తున్నారు. స్వామివారి యొక్క సేవ నిరంతరం ప్రతినిత్యం కూడా ఇక్కడ స్వామివారికి అర్చనలు, పూజలు నిర్వహించడం జరుగుతాయి.
కవచం వక్ష్యే ప్రహ్లాదేనోదితం పురా సర్వరక్షాకరం పుణ్యం.
నా పేరు నెమ్టూరి కుమార్, మాది శ్రీగిరిపల్లి గ్రామం. ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని. అలాగే ఈ శ్రీగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం గురించి చెప్పాలంటే, ఈ స్వామివారు ఇక్కడ వెలిసినటువంటి పూర్వజన సుకృతం కావచ్చు, ఈ గ్రామం యొక్క గొప్పతనం కావచ్చు, దేవుడి గారి లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదంతో ఈ దినదినం ఈ ఆలయం అభివృద్ధి చెందుతుంది. పార్టీలకు అతీతంగా భక్తులు సహకరిస్తున్నారు. అలాగే ఈ ఆలయ అభివృద్ధికి స్వామివారి ఆశీర్వాదంతో మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆలయ పునర్నిర్మాణం కానీ, అభివృద్ధికి కానీ, ఇంకా దినదినము అభివృద్ధి చెందుటకు కానీ తగిన నిధులు తీసుకొచ్చి గ్రామానికి, అలాగే లక్ష్మీనరసింహస్వామికి ఆశీర్వాదంతో మేము డెవలప్ చేస్తామని మనసా వాచ కర్మ మేము ఇక్కడ మాటిస్తాం.
చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల నుంచి భక్తులు రావడం, సేవించుకోవడం జరుగుతుంది. స్వామివారికి అనుబంధంగా ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడిగా ఉన్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామివారి ఆలయంలో శివ పంచాయతీల విగ్రహాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చుట్టుపక్కల ఎక్కడా లేనటువంటి విధంగా రాతితో నిర్మాణం చేసినటువంటి ఒక ధ్వజస్తంభాన్ని సుమారుగా ముప్పై ఎనిమిది ఫీట్ల అడుగుల ఎత్తుగా ఉన్నటువంటి స్తంభాన్ని ఇంత పెద్ద క్షేత్రంపై ఎక్కడా ఏ క్షేత్రంపైనా లేనటువంటి సందర్భంలో మనం ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఎక్కడ కానీ రాతి ధ్వజస్తంభం పెట్టుకోవడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మధ్యలో భిన్నమవుతే ఊరికి మంచిది కాదన్న ఒక మూఢ నమ్మకం. అదంతా మేము స్వామివారి మీద భారం వేసి ఇక్కడ రాతి ధ్వజస్తంభం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అర్చకులు తెలిపారు.
శ్రీగిరిపల్లి మాది గ్రామము, చిప్ప రాజేశం. శ్రీగిరిపల్లి నరసింహస్వామి దేవస్థానంలో భజన మహిళా మండలం భజన మండలి సభ్యుణ్ణి.
సభ్యుని నిత్యం.
ఇక్కడ నిత్యము ప్రతి శనివారము భజన చేయుటకు సభ్యులందరూ భజన చేయుచున్నారు. కావున మాకు నరసింహస్వామి శ్రీగిరిపల్లి గ్రామంలో పురాతనం నుంచి మా గ్రామాన్ని కాపాడుతూ మాకు అనుకున్నవి అన్నీ జరుగుతున్నాయి. కావున నిత్యము భక్తులు ప్రతి శనివారం కానీ నిత్యము భక్తులు వచ్చి కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు మొక్కిన తీ మొక్కులు తీర్చుకుంటున్నారు. కావున ప్రజలందరూ సహకరించగలరని కోరుచున్నాం.